మూడులో తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో అబద్ధ బోధలు ఏంటో మీకు తెలుసు. వాక్యంతో పాటు వాక్యంతో పాటు ఏ కల్చర్ కూడా ఇంపార్టెంట్ అనే ఒక రకంగా వచ్చేసింది. కల్చర్ కూడా ఏం చెప్తుందో దాన్ని మనం పాటించాలి. కల్చర్ ఏం చెప్తుందో అది కూడా ముఖ్యమే. వాక్యంతో పాటు సమానంగా కల్చర్ని తీసుకొస్తున్నాం. వాళ్ళు ఏంటి? స్క్రిప్చర్ ప్లస్ ట్రెడిషన్, వాక్యము ప్లస్ ఆచారాలు. మనం కూడా ఈ రోజుల్లో అలాగే అయిపోతుంది. అంతేకాదు, ఈ ఈ తెలుగు సంఘాల్లో ఇప్పుడు ఇదొకటి, స్క్రిప్చర్ ప్లస్ అయ్యోరు. మా అయ్యగారు ఏది చెప్తే అదే, మా పాస్టర్ గారు ఏది చెప్తే అదే. అయ్యగారండి, అయ్యగారండి, అయ్యగారు, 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 పాస్టర్ గారు, పాదిరి గారు. వాక్యానికి వాళ్ళ మాటలు సమానం కాదు. నేను చాలా బ్రాడ్గా అప్లికేషన్స్ ఇస్తున్నాను, ఆలోచించండి. ఇంకొక అబద్ధ బోధ కూడా వచ్చేసింది, స్క్రిప్చర్ ప్లస్ ఎక్స్పీరియన్స్. మరి ఆ రోజుల్లో మరి ఆ అక్కడ అనుభవాలు వేరేనండి, ఇప్పుడు అనుభవాలు లేవు. నా అనుభవంతో పోలిస్తే నీ వయసు ఎంత అంటే అనుభవం, I respect, but దాని వాక్యంతో ఈక్వల్ చేస్తాం ఎలా? వాక్యం వాక్యమే, వాక్యమే అంతే. నీ ఎక్స్పీరియన్స్, నీ కల్చరు, నీ అయ్యోరు వీళ్ళందరూ తరువాత వాళ్ళు చెప్పేవన్నీ వాక్యానికి అనుకూలంగా ఉంటే ప్రభువా నీకు వందనాలు, పాటిస్తా. లేదు అయితే sorry sir, I respect you, దయచేసి క్షమించండి.